Welcome to Agmarks. Sankranti తర్వాత మిర్చి మార్కెట్లో ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. గుంటూరు మిర్చి యార్డ్లో వారం రోజుల వ్యవధిలో 341 Devanur Deluxe రకాల మిరపకాయలకు క్వింటాకు సుమారు 2,000 రూపాయల వరకు ధర పెరిగింది. ఈ రెండు రకాలు పోటాపోటీగా రేట్లు పెరుగుతూ రైతులకు మంచి ఆదరణ దక్కుతోంది. ముఖ్యంగా కారం తయారీలో ఉపయోగించే మిరపకాయలకు డిమాండ్ ఎక్కువగా ఉంది. గత 2 వారాలుగా పౌడర్ తయారీకి ఉపయోగించే రకాలకు మంచి ధరలు లభిస్తున్నాయి. Devanur Deluxe రకం ధర 2 వారాల్లో క్వింటాల్కు 4,000 రూపాయలకు పైగా పెరిగి కొనసాగుతుండగా 341 రకానికి ఇదే తరహా ఆదరణ కనిపిస్తోంది. బ్యాడిటీ వంటి ఇతర రకాల మిర్చికి మెరుగైన ధరలు లభిస్తున్నాయి. ముందస్తుగా పంట వచ్చే కర్ణాటక రాష్ట్రంలో ఈసారి దిగుబడులు తగ్గడం, అక్కడే ఎక్కువగా కొనుగోలు జరగడం వల్ల గుంటూరు మిర్చి యార్డుకు కారం రకాల మిరపకాయల రాక తగ్గింది. దీనివల్ల ధరలు పెరుగుతున్నాయి. పచ్చళ్ళ తయారీదారులు, కారం మిల్లుల వ్యాపారులు, నిల్వదారులు అందరూ పోటీ పడుతూ కొనుగోలు చేయడంతో మార్కెట్ మరింత పుంజుకుంది. సంక్రాంతి పండగ తర్వాత కూడా ఆశించిన స్థాయిలో సరుకు రాకపోవడం ధరల పెరుగుదలకు మరో కారణంగా మారింది. సెలవుల తరువాత సోమవారం గుంటూరు యార్డుకు సుమారు 53,000 టిక్కీలు మాత్రమే రావడం గమనార్హం. సరుకు రాక తక్కువగా ఉండడం, తేజ రకం మిరపకాయలకు కూడా కొంతమేర ధరలు పెరగడం కనిపిస్తోంది. ఈ పరిస్థితిని అవకాశంగా భావించి కొందరు నిల్వదారులు, ఇతర వ్యాపారాల్లో ఉన్నవారు మిర్చి వ్యాపారంపై దృష్టి పెట్టడంతో ధరలు మరింత పెరుగుతున్నాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. వంటల్లో రోజువారీ వినియోగం కోసం పేరుగాంచిన 341, 355, Devanur Deluxe వంటి రకాల మిరపకాయలకు ప్రస్తుతం ఎక్కువ డిమాండ్ ఉంది. ఇవి కారం మిల్లులు, పచ్చళ్ళ తయారీలోనూ విస్తృతంగా ఉపయోగిస్తారు. ఈ రకాల సాగు దిగుబడులు తగ్గుతున్నాయన్న అంచనాలు కూడా ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కారం రకాల మిరప పంటల్లో దిగుబడులు తగ్గినట్లు కనిపిస్తోంది. గత నెల రోజులుగా గుంటూరు మిర్చి యార్డుకు కారం కోసం ఉపయోగించే మిరపకాయల రాక గణనీయంగా తగ్గింది. ఈ నేపథ్యంలోనే Devanur Deluxe రకానికి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. జనవరి 6న క్వింటాకు 20,500 రూపాయలున్న ధర క్రమంగా పెరిగి ప్రస్తుతం సుమారుగా 23,000 వరకు చేరడం మార్కెట్లో ఉన్న డిమాండ్కు స్పష్టంగా కనిపిస్తోంది.